వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. మీకు ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో డబ్బు అకస్మాత్తుగా వస్తే బాగుంటది అని అనిపించిందా? నిజాయితీగా చెప్పాలంటే మనలో చాలా మందికి ఇలాంటి ఆశ తప్పక కలిగి ఉంటది. త్వరగా ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాలనే ఆశ చాలా మందిలో ఉండటం వల్లనే ఈరోజు బెట్టింగ్ వ్యాపారాలు జోరుగా సాగుతున్నాయి. జూదశాలలు, గుర్రపు రేసులు, పేకాట క్లబ్బులు ఇవన్నీ కూడా విరివిగా విస్తరిస్తున్నాయి. డబ్బు అవసరమే, కానీ త్వరగా ధనవంతులమైపోవాలి అనే ఆశ వాక్యానికి విరుద్ధం. ఎందుకంటే బైబిల్ గ్రంథము త్వరగా దొరికిన సొమ్ము దీవెనకరము కాదు అని తెలియచేసింది. సామెతల గ్రంథము 20:21లో మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. ఈ విషయము ప్రపంచములోనే అతిపెద్ద లాటరీని గెలుచుకున్నటువంటి వ్యక్తి జీవితంలో నుండి మనము చూద్దాం. ఆండ్రూ జాక్సన్ విట్టేకర్ అనే అమెరికన్ వ్యాపారవేత్త 2002 క్రిస్మస్ రోజున అతడు 314.9 మిలియన్ల డాలర్లను లాటరీ ద్వారా గెలుచుకున్నాడు. మన ఇండియన్ రూపాయల్లోనికి మారిస్తే 2642 కోట్ల రూపాయలు అన్నమాట. ఈ డబ్బు వచ్చిన తర్వాత అతని జీవితం ఆశ్చర్యంగా మారిపోయింది. డబ్బు మన ఇంట్లోనికి అధిక మొత్తములో అడుగు పెడితే కొన్నింటికి మనము బై బై చెప్తాం. దేనికి బై బై చెప్తాము? ప్రార్థనకు బై బై చెప్తాం, ఉపవాసానికి బై బై చెప్తాం, ఇక చర్చికి కూడా బై బై చెప్పేస్తాం. ఎందుకంటే డబ్బు వచ్చింది, వాటితో చేయాల్సినవి ఎన్నో ఉంటాయి. ఆ చేయాల్సిన పనుల ద్వారా బిజీ అయిపోతాం. డబ్బు ఎక్కువగా ఎవరి జీవితంలోనికైతే వస్తుందో వారి జీవితంలో నుండి కొన్ని అసహ్యకరమైన లక్షణాలు బయటపడతాయి. ఈ డబ్బు వచ్చిన తర్వాత అందులో కొంత భాగము చర్చిలకు ఖర్చు పెట్టినప్పటికీ అతడు అనేక తలపోట్లను ఎదుర్కొన్నాడు. మొదటగా పిల్లలు పాడైపోయారు. అతని మనుమరాండ్రు డ్రగ్స్ కి ఎడిక్ట్ అయిపోయారు. చదువు మానేశారు. విందులు విలాసాలు వెంబడి వెళ్లి ఆరోగ్యాలను పాడు చేసుకున్నారు. డబ్బొచ్చిన సంవత్సరం లోపే కోట్ల రూపాయలను దొంగలు ఎత్తుకెళ్లిపోయారు. డబ్బొచ్చిన 2 సంవత్సరాలకే మనమరాలు డ్రగ్స్ అధిక మొత్తంలో తీసుకొని చనిపోయింది. ఆ తర్వాత కుమార్తె చనిపోయింది. ఎన్నో చెక్ బౌన్స్ కేసులు ఇతని మీద నమోదయ్యాయి. చివరికి ఇతని ఇల్లు కూడా కాలిపోతే చివరి నిమిషంలో భార్య బయటపడింది. చివరికి తన భార్య అంటది, ఆ రోజు ఆ లాటరీ టికెట్ నేను చింపేస్తుంటే బాగుండేది, ఈ లాటరీ తగలటం వల్ల మా జీవితాలు నాశనం అయిపోయాయి, మా కుటుంబం నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయింది అని ఈ విట్టేకర్ భార్య వాపోయింది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము అక్షర సత్యం. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, అలాగే ఈ లోకంలోంచి మనం ఏమీ పట్టుకెళ్ళలేం. అపోస్తలుడైన పౌలు తిమోతికి అదే సూచన చేస్తాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయం 7వ వచనం చదువుతున్నాను చూడండి. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందము. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన దాంతో తృప్తి పొందాల. తృప్తే లేకపోతే మనకు శాంతి సమాధానం ఉండదు. ఒకవేళ డబ్బు సంపాదించిన ఆ డబ్బు ద్వారా శాంతి సమాధానాలను పొందుకోలేం. చివరగా ఆగూరు చేసిన ప్రార్థనను మీ దృష్టిలోనికి తీసుకొస్తాను. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. మేమందరము ఈ లోకంలో సంతృప్తి కలిగి జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.